హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ అరటికాయ కూరను తయారు చేద్దామండి. ఈ అరటికాయ ఫ్రైని ఇలా చేసేది అంటే చాలా కమ్మగా ఉంటుందండి కూర మాత్రము. ఎప్పుడు తినని వాళ్ళు కూడా అరటికాయ కూరను ఇలా తయారు చేస్తే చాలా టేస్టీగా తింటారండి. ఇది వేడి వేడి అన్నంలోకి అయితే ఈ Aratikaya Kura చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ Aratikaya Kura వండడం కూడా ఈజీగానే అయిపోతుందండి మనకు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది మనకి. ఇప్పుడు మనం ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ నేనైతే ఒక మూడు వరకు అరటికాయలు తీసుకున్నానండి, పచ్చి. నేను అలా కట్ చేసి వాటిని చెక్కు తీసేసుకున్నానండి. మీది తోలు కొద్దిగా లైట్గా తీసేయండి. అరటికాయ చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఇలా చెక్కు తీసుకొని పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ పోసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు అరటికాయ ముక్కలను ఈ విధంగా కట్ చేయండి, మనకు వీడియోలో చూపించినట్టుగా. అరటికాయ ముక్కలను మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో అలా కట్ చేసుకోండి. మనకు కూరకు చాలా టేస్టీగా ఉంటాయి అవి. ఇలా కట్ చేసిన ముక్కల్ని మనం సాల్ట్ వేసుకున్నాం కదా, ఆ వాటర్లో వేసేయండి. ఎందుకంటే మనం కట్ చేస్తుండగానే బ్లాక్గా అయిపోతాయండి. అలా కట్ చేయగానే మొత్తం వాటర్లో వేసుకోండి. నేనైతే మొత్తం వాటర్లో వేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అండి. అలాగే మినపప్పు కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. దీంట్లోనే ఎండుమిరపకాయలు కూడా పోపులోనే చుంచి వేసేసుకోండి. ఒక నాలుగు వేసుకుంటే సరిపోతుందండి మనకు. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోండి పోపులోనే. దీంట్లో నాలుగు కరివేపాకు రెమ్మలు కూడా పోపులో వేసేసుకోండి. కొంచెం క్రిస్పీ అయ్యే వరకు చూడండి కరివేపాకు రెమ్మలు అనేది. పప్పులు అనేది కొంచెం పోపులో వేగితేనే టేస్ట్ వస్తాయండి పప్పులు. పోపు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టేసుకున్న అరటికాయ ముక్కలను కూడా ఇందులో వేసేయండి. వాటర్లోంచి తీసి ఇందులో వేసేయండి. ఇప్పుడు ఒకసారి పోపు బాగా కలిసేలా అరటికాయ ముక్కలకు బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి దీంట్లోకి. సాల్ట్ వేసిన తర్వాత కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. అరటికాయ ముక్కలు మగ్గేలోపు మిక్సీ జార్ తీసేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి ఒక ఏడు ఎనిమిది వరకు నేను మిర్చి తీసుకుంటున్నానండి, ఎండుమిర్చి ఇది. నేను అరటికాయ ఫ్రైలో నేను కారం వేయట్లేదు, ఇలా ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి కూడా ఒక హాఫ్ ముక్క వరకు వేసుకొని అలా కట్ చేసుకొని వేసేసుకోండి. మనకు మిక్సీ జార్ అనేది ఈజీగా దొరుకుతుంది. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసేసుకోండి, పచ్చియేనండి నువ్వులైతే. ఎనిమిది తొమ్మిది వరకు వెల్లుల్లి రెబ్బలండి, అవి కూడా ఇందులో వేసేసుకోండి. ఈ సాల్ట్ కూడా వేసేసుకోండి. సాల్ట్ అనేది మీరు తినేదాన్ని బట్టి చూసి తీసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఆ మెత్తగా గ్రైండ్ చేసుకుంటూనే మధ్య మధ్యలో మనం కర్రీని అనేది కలుపుతూ ఉండాలండి. మనకు అరటికాయ ముక్కలు అనేది తొందరగా అడుగంటుకుంటాయి. అందుకని మధ్య మధ్యలో ఒక రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, మనకు మాడిపోకుండా ఉంటుంది కర్రీ అనేది.
అరటికాయ మనకు మెత్తబడేంత వరకు ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకోవాలండి. నేను అలా మధ్య మధ్యలో కలుపుకొని మూత తీసాను. ఇప్పుడు మనం అరటికాయ ముక్క తీసుకొని మెత్తబడిందా లేదా అని చూద్దామండి. అరటికాయ ముక్క అనేది లైట్గా మెత్తబడిందండి మనకు. ఈ విధంగా మెత్తబడిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాం కదా పౌడర్ అనేది, దాన్ని ఇందులో వేసేయండి మొత్తము. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి మొత్తం అరటికాయ ముక్కలకు బాగా పట్టేలా పౌడర్ అంతా. ఇలా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది మనకు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై అనేది తయారైపోయిందండి. మనం పౌడర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం మనం. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలోకే కాదండి, చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. మీరు ఈ అరటికాయ ఫ్రైని తయారు చేసేది ఉంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం చూసేది ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.